అందరికీ నమస్కారం. అక్టోబర్ ఇరవై ఏడవ తేదీన సోమవారం నాడు కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. మరి కుంభరాశి వారి కనుక ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండో రాశి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను కనుక గమనించినట్లయితే ఈరోజు చాలా ముఖ్యమైనటువంటి ప్రధాన అంశాలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. మరి ఇంతకీ ఏ ప్రధాన అంశాలు మీ జీవితంలో అంతగా ప్రభావితం చేయబోతున్నాయి, అలాగే మీరు వినబోతున్నటువంటి శుభవార్తలు, ఏ దేవతారాధన చేసుకోవాలి, అలాగే మీ జీవితంలో మీరు ఏదైతే అంటే సాధించాలని చెప్పి కలలు కన్నారో ఏ దేవతారాధన చేసుకోవడం వల్ల ఆ కలలు సాకారం చేసుకోగలుగుతారనేటటువంటి అన్ని విషయాలు కూడా తెలుసుకుందాం. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడు మీకు అనేది పూర్తిగా అర్థమవుతుంది. మరి ఈ రాశి వారికి ఈ రోజున చాలా ప్రశాంతంగా అంటే ఈరోజు మీ జీవితంలో ఒక ఫోన్ కాల్ ద్వారా మీకు వచ్చేటటువంటి శుభవార్త ఏదైతే ఉంటుందో అది మీరు రిసీవ్ చేసుకున్న తర్వాత చాలా అంటే చాలా ఆనందిస్తారు. అంతేకాకుండా మునుపెన్నడూ లేనంత ఆనందాన్ని, సంతోషాన్ని ఈ రోజున మీరు పొందబోతున్నారనే చెప్పుకోవచ్చు. అలాగే మీ జీవితంలోకి ఒక నూతన వ్యక్తి పరిచయాలు కూడా మీకు కలగబోతున్నాయండి. అలాగే ఈ రోజున మీరు చాలా బిజీగా ఉంటారు. ఏ సమస్యనైనా కానీ చాలా ఎక్కువగా అంటే ధీమాగా స్వంతగా మీకు ఏదైనా కానీ మంచి ఆలోచన విధానంతో మీకు వచ్చేటటువంటి సమస్యల నుండి మీరు బయటపడతారు. అలాగే ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా పూర్తిగా చిన్నపాటి అనారోగ్య సమస్యలు కావచ్చు, ఇటువంటివి ఏదైనా కానీ తొలగించుకునేటటువంటి ఆస్కారం కూడా ఈరోజు కనిపిస్తుంది. అయితే ఈ రాశివారు ఒక దేవతానుగ్రహం అనేది ఈరోజు మీ మీద మీకున్నటువంటి సమస్యలను మట్టు పెట్టేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీ పెద్దల ద్వారా లేదంటే ఇంట్లో వారిని కానీ కనుక్కొని ఒకసారి మీ దేవతారాధన అంటే ఇంటి దేవతారాధన చేసుకోవడానికి ప్రయత్నించండి. మంచి స్నేహతత్వాన్ని రాశివారు కలిగి ఉంటారు. ప్రతి విషయాన్ని కూడా చాలా లోతుగా ఆలోచిస్తారు. అలాగే రాశి వ్యక్తులకు తమ శక్తి సామర్థ్యాలు ఏంటనేది చాలా బాగా తెలుసు. ఇక వీరు తాము చేయాలనుకుంటున్నటువంటి ఏ విషయంలోనైనా కానీ మంచి నిర్ణయాలు తీసుకుంటారండి. అలాగే వీళ్ళు ఏదైనా కానీ ఒక నిర్ణయం తీసుకున్నారంటే దేని గురించి అయినా కానీ, లేదంటే ఒక పని గురించి అయినా కానీ, లేదంటే ఒక మాట అయినా కానీ తిరిగి మరలా ఆ మాటను మార్చుకోరు. అంత గట్టి మనస్తత్వం అనేది ఈ రాశి వారిది. అలాగే వీళ్ళు పని చేయడానికి కూడా చాలా ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. సాధించడానికి ఎంత కష్టమైనా కానీ వెనకాడరు. రాత్రి పగలు నిద్రపోకపోయినా కానీ ముందు ఆ పని పూర్తి చేయాలనేటటువంటి తపన వీరిది. చాలా గొప్ప మనస్తత్వం అనే చెప్పుకోవాలండి. ఇక ఈ రాశిలో పుట్టినటువంటి వారికి సహనం కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. ప్రతి ఒక్కరిని కూడా గౌరవిస్తారు, గౌరవ భావంతో పలకరిస్తారు. వీరికి సమాజంలో మంచి ఉన్నతమైనటువంటి గౌరవ స్థానం కూడా వీరికి ఉంటుందన్నమాట. ఇక వీళ్ళు ఎప్పుడైనా సరే ఒక చిన్న సహాయం చేస్తే వారిని జీవితాంతం గుర్తుపెట్టుకునేటటువంటి మనస్తత్వం ఈ రాశి వారిది. ఇక ఎవరైనా కానీ ఒక చిన్న సహాయం చేసినా చాలండి, ఈ రాశి వాళ్ళు చాలా ఉప్పొంగిపోతారు. ఇక వీళ్ళకి అంతకంతకు కూడా అంటే ఎదుటి వ్యక్తులకు చిన్నపాటి సహాయం చేసినా కానీ అంతకు ముందు అంతకు డబుల్గా సహాయం చేసేటటువంటి విధంగా వీరి మనస్తత్వం అనేది ఉంటుందన్నమాట. ఎదుటి వాళ్ళు మర్యాదిస్తే మర్యాదగా ఉంటారు, మంచికి మంచి చెడుకు చెడు అన్నట్లుగా ఉంటారు కదా, అలా ఉంటారనమాట. ఇక ప్రతి ఒక్కరితో కూడా స్నేహభావకంగా ఉంటారు. ఏదైనా కానీ వీరికి ఇబ్బందులు గురి చేసేటటువంటి సమయంలో కూడా వీరు చాలా చక్కగా రిసీవ్ అనేది చేసుకుంటారనమాట. ఎవరిని కూడా నొప్పించరు. ఇలా ప్రతిదీ కూడా ఏంటంటే చాలా వరకు మంచి మనస్సును కలిగి ఉంటారు ఈ రాశివారు. దీనికి కారణం ఏంటంటేనండి, స్వతహాగా వీళ్ళు ఫస్ట్ నుంచి కూడా ఏంటంటే ఏదైనా కానీ ఒక సమస్యను లోతుగా ఆలోచించి మరీ నిర్ణయాలు తీసుకునే విధంగా ఉంటారన్నమాట.
ఇలా వీరు ఏదైనా కానీ పాజిటివ్ మైండ్ సెట్తో ఆలోచిస్తూ ఉంటారండి. ఇక వీరు ఊహించినటువంటి మంచి ధనాన్ని కూడా ఈరోజు పొందబోతున్నారు. ఎక్కువ స్థాయిలో వీరికి వచ్చేటటువంటి అవకాశాలు కూడా వీరికి మంచి లాభాలు తెచ్చిపెట్టే విధంగా ముఖ్యంగా కనిపిస్తున్నాయి. ఇక ఈ మాసంలో ఈ మా ఈ యొక్క నెలలో ఎండింగ్ లోపు మీకు చాలా మంచి అనుకూలమైనటువంటి రోజులుగా చెప్పుకోవచ్చు. దూర ప్రయాణాలు చేస్తారు. అలాగే దూర ప్రయాణాలు చేసే వారికి కూడా అనుకూలంగా ఉంటాయండి రోజులు. అలాగే చక్కగా ఏదైనా కుటుంబంతో ప్రతి ఒక్కరూ కూడా చక్కగా సఖ్యతగా ప్రశాంతంగా ఈ రోజు గడిచిపోతుంది. అయితే ఈ రోజు మీరు ముఖ్యంగా చేయవలసినటువంటి పని ఏంటంటే మీ ఇంటి దేవత ఆరాధన చేసుకోవడం వల్ల ఈరోజు చాలా సమస్యల నుండి మీరు బయటపడతారు. ఇంటి దేవతారాధన మీకు చాలా వరకు కూడా మేలు చేస్తుంది. కాబట్టి ఇంట్లో పెద్దలను అడిగి ఒకసారి కులదైవ ఆరాధన తప్పకుండా ఈరోజు చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇక వీరికి తెలియకుండానే ఈ రోజున సమయం గడిచిపోతుంది. అలాగే ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజున అనుకూలంగా ఉంటుందనే చెప్పుకోవాలి. అయితే ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే ఇంట్లో ప్రతి ఒక్కరికి కులదైవం అనేది ఉంటుంది కదండి. కులదైవం యొక్క ఆశీర్వాదం లేకపోతే చాలా జీవితంలో ఏమీ చేయలేమన్నమాట. చాలా సమస్యలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. అలాగే చాలామంది కూడా ఏంటంటే కులదైవం అంటే ఏంటనేది చెప్పి పట్టించుకోకుండా ఉంటారు. వెనకటి రోజులు కదా ఇప్పుడేముంది అనుకుంటారు. కానీ జన్మ జన్మల దోషాలు, కర్మల దోషాలు, పితృదోషాలు ఇలాంటి రకరకాలు మనకు ఏదైనా కానీ మన వెంట పడుతూ ఉంటాయండి కొన్ని దోషాలు. అంటే సర్పదోషాలు, నాగదోషాలు, వీటన్నిటి నుండి కూడా పూర్తిగా బయటపడాలంటే మాత్రం ఖచ్చితంగా మీ యొక్క కులదేవత ఆశీర్వాదం తప్పకుండా మీకైతే ఉండాలి. కాబట్టి మీరు ఎవరైనా కానీ మీ ఇంట్లో వాళ్ళతో ఒకసారి మాట్లాడుకొని బయట వాళ్ళని కానీ ఇలా ఎవరినైనా కానీ ఎవరు చెప్పినటువంటి మాటలు నమ్మకండి. మీ కష్టాన్ని మీరు నమ్ముకొని ఇంట్లో వారిని కలుసుకొని ఒకసారి మీ పెద్దలను కలుసుకొని వారిని వారి గురించి తెలుసుకొని కులదేవత ఆరాధన మొదలు పెట్టండి. మీకు ఏదైనా సమస్య వస్తే వెంటనే ఎక్కడెక్కడికో వెళ్ళేసి డబ్బులు పోగేసుకొని అదని ఇదని చెప్పేసి అనవసరమైనటువంటి ఏదైనా పరిహారాలు చేయించుకోవడం కంటే కూడా ఇంట్లోనే మనకు తెలిసినటువంటి మనకు ఫస్ట్ నుండి వచ్చినటువంటి కులదేవత ఆరాధన చేసుకోవడం వల్ల చాలా సమస్యలు మనల్ని దూరం అంటే మనకు మనమే దూరం చేసుకున్న వారం అవుతాం. ఇలా ప్రతి ఒక్కరికి కూడా మీ యొక్క కులదేవత యొక్క ఆశీర్వాదం అనేది చాలా ముఖ్యం. కాబట్టి ఎక్కడున్నా కానీ ముందు ఏ పనిని చేయడం వల్ల మీకు వచ్చేటటువంటి సమస్యలు ఎలా నయమవుతాయి అనే విషయంగా మీకు ఆలోచన విధంగా మార్చుకోండి. నైంటీ నైన్ పర్సెంట్ అన్ని కులదేవత ఆరాధన చేసుకోవడం వల్ల మీ జీవితంలో చాలా మార్పులు వస్తాయి. ఆలస్యం చేయకుండా ఇంట్లో పెద్దవారిని అడిగి తెలుసుకొని కులదేవత ఆరాధన మొదలు పెట్టండి. ఇక మీకు చాలా అంటే చాలా ఎక్కువగా ఈరోజు నా టెన్షన్స్ లేకుండా ఈరోజు గడిచిపోతుంది, ప్రశాంతంగా ఉంటుంది. విద్యార్థులు కూడా మీకు విద్యకు సంబంధించినటువంటి అన్ని రంగాల వారికి కూడా చాలా అనుకూలంగా అయితే ఈరోజు ఉండబోతుంది అనమాట. అంతేకాకుండా కుటుంబ విషయాలు ఒడిదుడుకులకు ఎవరైనా లోనైనా కానీ బాధపడుతున్నా కానీ వారికి కూడా ఈ రోజున అన్నీ సర్దుకుంటాయండి. అవసరమైనటువంటి సమయాల్లో ఈ రోజున మీకు అనేది ధనం అనేది లభించకపోయినా ఈరోజు తప్పకుండా ఏదో ఒక సమయంలో మీకు ఖర్చులకైతే ధనం అనేది వస్తుంది. బంధువులు, ఆత్మీయ వర్గం అవసరాలకు మీకు ధనం కూడా సర్బు సర్దుబాటు చేస్తారు. ఉన్నతికి కూడా తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఈరోజు మీకు చాలా అద్భుతమైనటువంటి గౌరవ మర్యాదలు దక్కబోతున్నాయి. ఎక్కడ మీరున్నా కానీ మీ మీది ఒక మీ యొక్క స్టేటస్ అనేది వేరే లెవెల్ అనమాట. అలా ఉంటారు. ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఈరోజు కొన్ని ఇబ్బందులు కూడా కలిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొంత పెద్దలను సంప్రదించి వారికి ఏదైనా ఒక మాట చెప్పి తర్వాత మీరు సొంతంగా నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీకు అనుకూలంగా ఉంటుంది ఈరోజు. ఇక ఆ తర్వాత సమాజంలో పేరు లేని వారిని కూడా గౌరవించి ఈరోజు విమర్శలకు గురయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయండి. ఈ విషయంలో తగు జాగ్రత్తలు పాటించండి.
మీకు సంబంధించినటువంటి విషయాలు కానీ కుటుంబ విషయాలు కానీ ఎవరితో కూడా పంచుకోవద్దు. అలా చెప్పడం వల్ల ఏంటంటే మీకు ఏదైనా కానీ అంటే సమాజంలో కొంచెం విమర్శలకు గురయ్యేటటువంటి అవకాశాలు, ఛాన్సెస్ చాలా ఎక్కువగా అయితే ఈ రోజున కనిపిస్తున్నాయి. ఇక మీకు అధికంగా అంటే ధనం అనేది ఈ రోజు చేతి నిండా అంటే లక్షల లక్షల కోట్లు కోట్లు వస్తాయని కాదండి, అవసరానికి సరిపడా ధనం అనేది తప్పకుండా ఈరోజు సర్దుబాటు అనేది కలుగుతుందన్నమాట. ఇక మీకు ఏదైనా అవసరం ఉందంటే దానికి సంబంధించినటువంటి ధనం అనేది ఈరోజు మీ చేతిలో ఉండబోతుంది. మీ పనిలో మీరు ఉన్నతమైనటువంటి స్థానాన్ని, అలాగే మీకు ఏదైతే అంటే రావాల్సినటువంటి మీకు కష్టం చేసినటువంటి పని పట్ల ధనం లభించేటటువంటి అవకాశాలు, సూచనలు ఈ రోజున బాగా కనిపిస్తున్నాయి. కాబట్టి వ్యవహారాలు ఏదైనా కానీ నూతన ప్రయోగాలు చేసేటటువంటి ఏదైనా అవకాశాలు కనుక ఉన్నట్లయితే ఈ రోజున చేసుకోవచ్చు. అలాగే భూముల విలువలు పెరగడం, దీనివల్ల కూడా మీరు ధనవంతులు అయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. సంతానం వల్ల అదృష్టం, మంచి స్థితికి చేరుకుంటారు పేరెంట్స్ ఈ రాశివారు. అలాగే మీకంటే ఏదైనా వెనక వచ్చిన వారు అంటే మీరు ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు మీ వెనుక వచ్చిన వారు మిమ్మల్ని అధిగమించి ముందుకు సాగిపోయినా కానీ మరలా తిరిగి వారిని అధిగమించి చక్కగా మీరైతే ముందుకు వెళ్తారండి. ఇక అలాగే ఇక పెద్దలు ఇచ్చినటువంటి స్థిరాస్తులు పోగొట్టుకున్నా కూడా స్వశక్తితో మరలా తిరిగి సాధించుకునేటటువంటి అవకాశాలు మీకు ఎక్కువగా అయితే ఈ రాశి వారికి కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ మీరు చక్కగా ఈరోజు ఎదుర్కొంటారు. అలాగే పరాయి వారి వల్ల కూడా కాస్త ఇబ్బందులు రాకుండా జాగ్రత్త పడవలసినటువంటి అవసరం ఈ రోజున ఉంది. అయితే అయిన వారి వల్ల కూడా ఈ రోజున కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి అవకాశాలు ఈ రోజున కనిపిస్తున్నాయి. కాబట్టి ఎవరిని కూడా ఎక్కువగా అనవసరంగా దూషించకుండా మీ పని ఏంటనేది మీరు చక్కగా చేసుకోవడం వల్ల ఈ రాశి వారికి ఎటువంటి ఇబ్బందులు అనేవి మిమ్మల్ని బాధ పెట్టవన్నమాట. అలాగే కాలభైరవ స్తోత్ర పారాయణ చేసుకోవడం వల్ల ఈరోజు మీకు అన్ని విధాలుగా బాగా మేలు చేస్తుంది. అదృష్టానికి దగ్గరగా మీ జీవితం అనేది ఉంటుంది. అలాగే పరమేశ్వరుడు యొక్క ఆరాధన ఈరోజు మీకు బాగా అద్భుతంగా ఉంటుందండి. తప్పకుండా ఈరోజు పరమేశ్వరుడు యొక్క ఆరాధన చేసుకోండి. అత్యంత మంచి ఫలితాలు ఇచ్చేటటువంటి అవకాశాలు భగవంతుడు మీకు కల్పిస్తాడు. అలాగే ఎక్కువ శాతం మీరు చేయవలసినటువంటి పని మీద కాన్సన్ట్రేషన్ చేయండి. అలాగే కలిసి రావాలంటే కనుక మీరు ఈ రోజున తప్పకుండా కాలభైరవ స్తోత్రం పఠించండి. అలాగే శనిదేవుడి యొక్క శని స్తోత్రాలను పఠించండి, మంచి ఫలితాలు వస్తాయి. అలాగే అఖండమైనటువంటి ఐశ్వర్యంతో గొప్ప ధనలాభం చేకూరేటటువంటి సమయం ఈ రోజు అని చెప్పుకోవచ్చు. మరి ఈ రాశి వారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్, అలాగే ఈ రోజున మీ యొక్క దినఫలితాల ప్రకారంగా మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు, ముఖ్యంగా తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఇవన్నీ కూడా తెలుసుకున్నారు కదండి. ఇక ఈ రాశి వారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కటి కూడా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ రోజున మీరు చేయవలసినటువంటి పనుల్లో అత్యధికమైనటువంటి ముఖ్యమైనటువంటి పని ఏంటంటే కులదేవత ఆరాధన. కాబట్టి ఈ రోజు నుండే స్టార్ట్ చేయండి. కులదేవ ఎవరనేది తెలుసుకొని ఇంట్లో వారిని కనుక్కొని పెద్దలనైనా కనుక్కోండి. మీరు ఎక్కడున్నా కానివ్వండి, మీరు జస్ట్ ఒక చిన్న పటం కానీ ఫ్రేమ్ లాంటిది కానీ ఇంట్లో పెట్టుకొని పూజించినట్లయితే ఒక్కసారి చూడండి, మీ జీవితంలో వచ్చేటటువంటి మార్పులు మిమ్మల్ని ఊహించని విధంగా మిమ్మల్ని పలకరిస్తాయి. అంతేకాకుండా మీరు చాలా అంటే చాలా గొప్ప స్థాయికి చేరుకునే విధంగా సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు, అలాగే మీకు ఎదురవుతున్నటువంటి కొన్ని చిన్న చిన్నపాటి ఇబ్బందులు ఇవన్నీ కూడా మీ నుండి పూర్తిగా తొలగిపోయేటటువంటి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనం ఫస్ట్ ప్రియారిటీ మన పెద్దలకు ఏ విధంగా అయితే ఇస్తామో మన ఇంటి దైవానికి కూడా అంతే విధంగా ఇవ్వాలని చెప్పి మర్చిపోకండి. ఈ విధంగా మనం చేయవలసినటువంటి పనులు మనం ధర్మపరంగా చేసుకుంటూ పోతూ మన పనులు అలాగే మనం చేసేటటువంటి పనులే కాకుండా మన ప్రవర్తన ఇవన్నీ కూడా మంచిగా ఉంటే భగవంతుడి యొక్క ఆరాధన, భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది తప్పకుండా మనపై కలుగుతుంది. మరి తెలుసుకున్నారు కదండి, ఈరోజు ప్రయాణాలు కూడా మీకు కొంత అనుకూలంగా ఉంటాయి కాబట్టి కొంత రోడ్డు మీద వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తలు అయితే తప్పనిసరిగా పాటించండి. అలాగే ఉద్యోగస్తులకు కూడా ఈరోజు మంచి అవకాశాలు తలుపు తట్టబోతున్నాయి. ఇలా ఈ విధంగా మీకు ఈరోజు ఎన్నో అవకాశాలు మీ ముందుకు రాబోతున్నాయండి. మరి తెలుసుకున్నారు కదా, తిరిగి మరలా మరొక వీడియోలో అయితే కలుసుకుందాం. అంతవరకు నమస్కారం, ధన్యవాదాలు.